హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలో ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. పంట నష్టపోయిన రైతుల ఖాతాలో 15,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు. అలాగే ఏ రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఇంకా జమ కాని రైతులు ఏం చేస్తే వారి యొక్క బ్యాంకు ఖాతాలో కూడా డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, ఏ జిల్లాలకి డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాల్లో కూడా జమ అవుతున్నాయి. వెంటనే కూడా ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలను అయితే చెక్ చేసుకోండి. అలాగే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి డబ్బులు అనేది కూడా ఎవరికైతే జమ అవుతాయంటే ఎవరైతే సీజన్ బట్టి అదే వరి పంట నష్టపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అప్లై చేసుకుని ఉండాలి. అప్లై చేసుకున్న రైతులకు మాత్రమే ఈ 15,000 రూపాయల చొప్పున ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. వెంటనే కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలను మరొకసారి అయితే చెక్ చేసుకోండి. ఒకేసారి అయితే డబ్బులు అనేది కూడా పడవు కాబట్టి వారం రోజుల పాటు ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నారు కాబట్టి వెంటనే కూడా మీరు చెక్ చేసుకోండి మీ యొక్క బ్యాంకు ఖాతాలని. డబ్బులు అనేది కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాల్లో జమ అవడం జరిగింది. 15,000 రూపాయల చొప్పున ప్రతి రైతు ఖాతాలో కూడా జమ చేశారు. అలాగే వెంటనే కూడా నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఏమైనా మీకు డబ్బులు అనేది కూడా జమ ఉన్నట్లయితే మరొకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ లింక్ అనేది ఉందో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అలా ఒకవేళ లింక్ అనేది లేకపోయినా కూడా పెండింగ్ అనేది కూడా అమౌంట్ అయితే ఉండొచ్చు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని చాలామంది అయితే చూస్తున్నారు కానీ దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.